ప్రభువు చెప్పిన మాట, మీరు భూలోకంలో నా కొరకు నడుము కట్టి పని చేస్తే మీ నడుము కట్టుకొని ఉండండి, మీ దీపాలు వెలగనీయండి. దొరక ఎలా మండింది? దివిటి దివిటి ఎలా ప్రకాశిస్తూ ఉంటుంది. లూదియ అనే మాటకు అర్థం ఏంటి? దివిటి. ఆమె ప్రకాశించింది, అనేకులను ప్రకాశవంతంగా ఆశీర్వదించింది. ఆమె దివిటి. అందుకే నీవు కూడా నీ నడుములు కట్టాలి, దీపాలు వెలిగించండి, మండుసున్న దివిటిలాగా ఉండాలి. మండుసున్న దివిటిగా మండితే నీ కుటుంబం అంతా రక్షింపబడింది. నీవే ఆరిపోయి కూర్చుంటే, నీవే లోకాశలు పెట్టుకొని నీవే ఎత్తబడిన స్థితిలో ఉంటే కానీ నీ కుటుంబం ఏమైంది? ఆలోచిస్తూ ఉన్నావా? ఎలా ఉన్నావా ఆలోచించు. ఏదో మనం ఏదో చెప్పుకొని భజన చేసుకొని పోవటం కొరకు కాదు, మనల్ని మనం పరీక్షించుకోవాలి, మన తప్పిదాలు దిద్దుకోవాలి, మన లోట్లు సరి చేసుకోవాలి, మన పొరపాట్లు ఒప్పుకోవాలి, దేవుని రాకడికి సిద్ధపడాలి. అందుకు మనం దేవుని దగ్గరికి వచ్చాం. ఏదో వచ్చిపోవటానికి రాలా, నేర్చుకొని పోయి మనలను మనం కట్టుకొని మన కుటుంబాలను కట్టుకోవటానికి వచ్చాం. ఏదో కాసేపు కూర్చొని నిద్రపోవటానికి రాలా, కొనిగిపాట్లు పట్టడానికి రాలా, కాలక్షేపం చేసి వెళ్ళిపోవటానికి రాలా, బయట ఎక్కడ రోడ్ల మీద కాసేపు పచారులు కొట్టిపోవటానికి రాలా. వచ్చామా దానికోసం? మనల్ని మనం సత్యం అనే దట్టితో మన నడుములు కట్టుకొని ఇతరులను సత్య మార్గంలోనికి తేవటానికి వచ్చాం, సిద్ధపాటు కలిగి ఉండటానికి వచ్చాం. అందుకే నేను మనవి చేస్తాం, మీరు సిద్ధపడండి, అనేకులను సిద్ధపరచండి. మీరే సిద్ధపడకపోతే ఇంకా మీ కుటుంబాన్ని ఏం సిద్ధపరుస్తారు?